ఏం సమాప్తమైందో మనము సుధమ్మ ద్వారా ప్రభు పలికిన మాటలు విందాం. నిలబడు. నిలబడు. మైక్ ఇదిగో.
దేవుడికి, పాస్టర్ గారికి, మీ అందరికీ నా వందనాలు. నాకు వచ్చిన మాట ఏంటి అంటే ఆరవ మాట, యేసు ప్రభు శిలువ పైన పలికినటువంటి ఆరవ మాట. మనిషి జీవితంలో చివరిలో మాట్లాడే మాటలు చాలా విలువైనవి అండి. ఈరోజు మనం సిలువపై యేసు పలికిన ఆరవ మాటను యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం నుంచి చదువుకుందాము.
చదువు మొదలు లీడ్ చేయండి.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆ దినము స్థిరపరచు దినము.
చాలు సార్.
చాలు, చాలు. అంతే.
మనము ఈ మాటల్ని మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాము. ఇక్కడ దేవుడు అంతయు సమాప్తమైనది అంటున్నాడు. అసలు ఏం సమాప్తమైనది అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. ధర్మశాస్త్రంను నూతనీకరించుట సమాప్తమైనది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే ధర్మశాస్త్రంను నూతనీకరించుట సమాప్తమైనది. అది ఎక్కడుందంటే రోమపత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో రాసి ఉంది.
విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు
విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తమై ఉన్నాడు.
సమాప్తమై ఉన్నాడు.
క్రీస్తు ఈ లోకంలో పుట్టే వరకు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఏమన్నారంటే, మోషే ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా పాటించితేనే తప్ప మనకు రక్షణ లేదు అని ప్రజలను ప్రలోభ పెట్టేవారు. ఆ కాలంలో పాత నిబంధనలో మనం చూసినట్టయితే అప్పుడు వాళ్ళంతా ఏమనేవాళ్ళంటే, దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం ఉంది కదా, అది పాటించితేనే తప్ప మనకు రక్షణ అనేది లేదు అని చెప్తున్నాడు. కానీ నూతన నిబంధనలో యేసు ప్రభు వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడంటే, ఈ వచనం ద్వారా ధర్మశాస్త్రమును నూతనీకరించుట సమాప్తమైనది. అది ఎలా సమాప్తమైనది అంటే, చట్టాలు అనేటటివి మనిషి కోసం లేదు, కానీ మనిషి ఆజ్ఞల కోసం లేవు. చట్టాలు మనిషి కోసమే ఉండేది, కానీ మనుషుల్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఉదాహరణకు ఏంటంటే, పాత నిబంధనలో మనము ఆజ్ఞలను చూసినట్టయితే, మనకు తెలుసు పాత నిబంధనలో ఆజ్ఞలు. ఉదాహరణకు ఒక ఆజ్ఞ మనం తీసుకున్నట్టయితే, నరహత్య చేయరాదు అని అంటాడు పాత నిబంధనలో. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసు ప్రభు ఏమంటున్నాడు? నరహత్య మాత్రమే కాదు, నరహత్య అంటే ఏంది? మనం చంపటము, ఇట్లాంటి నరహత్య. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు కోపంతో వాళ్ళని చూసినా, కోపంతో తిట్టినా, నువ్వు చెడు ఉద్దేశంతో నువ్వు ఎలా మాట్లాడినా కానీ అది నరహత్య చేసినట్టే అంటున్నాడు. ఇంకొకటి ఏమంటున్నాడు అంటే వ్యభిచారింపకూడదు అంటున్నాడు. ఇప్పుడు ఒక స్త్రీని వ్యభిచరింపడం అంటే ఫిజికల్గా వ్యభిచరించడం కాదు. ఒక స్త్రీని అంటే కామవాచకంగా చూసినట్టయితే, కామవాచకంగా చూసినా, కామంతో చూసినా, కామంతో మాట్లాడినా, చెడు ఉద్దేశంతో మాట్లాడినా అది వ్యభిచారం కిందకే వస్తుంది అని అంటున్నాడు. అది దాన్ని యేసు ప్రభు ఇక్కడ నూతనీకరించాడు. క్రీస్తు వచ్చిన తర్వాత ధర్మశాస్త్రము అనేది కేవలం ఒక అద్దం లాంటిది. ఎలాగైతే అద్దం మన ప్రతిరూపాన్ని చూపిస్తుందో, ధర్మశాస్త్రం కూడా మన పాపాలను ఎత్తి చూపిస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు మనం ఒక అద్దం చూసుకుంటాం. మనం పోయి మన అద్దం ముందు నిలబడి మన అద్దం చూపిస్తే మనకేం కనిపిస్తుంది? మన ముఖంలో ఏముంటే అవి కనిపిస్తాయి. మన ముఖంలో మొటాలున్నా, గుంటలు మెట్లు ఏమున్నా మన ముఖంలో చూపిస్తాయి. కానీ ఆ అద్దం మనకు ఉపయోగపడుతుందా? ఆ అద్దం ఏ విధంగా మనకు సహాయపడగలుగుతుంది? మన ముఖంలో ఉండేటట్టు పోగొడుతుందా? పోగొట్టలేదు. అలాగే ధర్మశాస్త్రం కూడా అంతే. ధర్మశాస్త్రం కూడా ఏం చెప్తుంది? ధర్మశాస్త్రము మన పాపాలను ఎత్తి చూపిస్తుంది కానీ ఆ చట్టం అనేది మనిషిని బాగు చేయదు, మనిషిలో ఉండే పాపాన్ని కడిగి వేయలేదు. అంటే ఏంది? ధర్మశాస్త్రము అనేది మాత్రమే మనకు సరిపోదు. ధర్మశాస్త్రం చదివినంత మాత్రాన మన పాపాలను కడిగి వేయబడతాయా? కడిగి వేయబడవు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడు అంటే ధర్మశాస్త్రం పాటించాలి, ధర్మశాస్త్రం చదవాలి, దాంతోపాటు దేవుణ్ణి కూడా నమ్మాలి అంటున్నాడు. దేవుణ్ణి కూడా విశ్వసించాలి. అప్పుడే మన పాపాలన్నిటి రక్షింపబడతాయి. ఆ రక్షణ అనేది ఎలా వస్తుందంటే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవ్వరికీ రక్షణ లేదు అని క్రీస్తు ఒక్క నుంచి మరీ చెప్తున్నాడు. ఎక్కడ చెప్తున్నాడు? యోహాను సువార్త 14వ అధ్యాయంలో 6వ వచనంలో చెప్తున్నాడు. చదవని అవసరం లేదు, అక్కడే చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనకు ధర్మశాస్త్రం మాత్రమే ఉపయోగపడదు. ధర్మశాస్త్రంతో పాటు ఇంకా ఏం కావాలి మనకి? యేసు ప్రభు కూడా కావాలి. యేసు ప్రభును కూడా నమ్మాలి. యేసు ప్రభు బాటలో కూడా మనం నడవాలి. అప్పుడే మన పాపాలని క్షమించబడగలుగుతాయి. ఇంకొకటి రెండవది ఏంటంటే గొర్రె మేక బలులకు సమాప్తమైనది. పాత నిబంధనలో అప్పుడు ఆ కాలంలో ఏం చేసేవారంటే, ఇప్పుడు మన పాపాలను క్షమింపబడాలంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు? సుమారు 1400 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలు వారి పాప పరిహార బలులుగా మేకలను గొర్రెలను రక్తాన్ని చిందించేవారు. యెరూషలేం టెంపుల్కి వెళ్ళి ఆ రక్తాన్ని చిందింపబడితే వాళ్ళ పాపాలను క్షమింపబడతాయి అనేది వాళ్ళ నమ్మకం అన్నమాట. కానీ క్రీస్తు వచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడు? క్రీస్తు రక్తం పాపం లేనిది కనుక ఆయన సిలువపై చిందించిన రక్తపు బొట్టు ఈ భూమిపై పడుట వలన ఈ భూమి మీద ఉన్న పాపమంతా కడిగివేయబడెను అని ఇక్కడికి వచ్చినాక నూతనీకరించబడింది.
మూడోది ఏం చెప్తున్నాడు? ప్రవచనాలు నెరవేర్చుట సమాప్తమైనది. ప్రవచనాలు అంటే ఏంది? కొన్ని వందలకు పైన ప్రవచనాలు ఉన్నాయన్నమాట. క్రీస్తు పుట్టక పూర్వం పాత నిబంధనలో క్రీస్తుని గురించి ప్రవచనాలు కొన్ని వందలకు పైగా వ్రాయబడి ఉండెను. అవన్నీ రానున్న మెస్సియాలో నెరవేరుతాయని ఇజ్రాయెల్ ప్రజలు ఎదురు చూస్తూ వస్తున్నారు. మనం చూసినట్టయితే పాత నిబంధనలో మనం చూసింటాము, చాలా మంది ప్రవక్తలు వీళ్ళందరూ చెప్పింటారు కదా, రానున్న మెస్సయ్య గురించి, యేసు ప్రభు గురించి చెప్పింటారు. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, మెస్సయ్య వస్తాడు అని చెప్పేసి. ఏమని చెప్పిండ్రు? ఆయన పుట్టుక గురించి చెప్పిండ్రు. పుట్టుక గురించి ఎక్కడ చెప్పింది? దానియేలు 9:24లో. యేసు ప్రభు జన్మస్థలం గురించి చెప్పిండ్రు మీకా 5:2లో. ఆయన మార్గ సిద్ధం గురించి చెప్పిండు మలాకి 3:1. ఆయన చేసే పరిచర్య గురించి చెప్పిండు యెషయా గ్రంథము 61 1వ అధ్యాయం 1వ వచనము. ఆయన చేసినటువంటి అద్భుతాలు చెప్పిండు కీర్తనలు 107:29. పురప్రవేశం జకరియా 9:9. నిరాకరణ కీర్తనలు 42:9. మళ్ళా యేసు ప్రభు యొక్క శ్రమల గురించి యెషయా గ్రంథము 50:6. యేసు ప్రభు యొక్క అంగి కొరకు చీట్లు వేసుట ఎక్కడ చెప్పింది? కీర్తనలు 22:18. తండ్రి నుండి ఎడబాటు చేయుట, ఇది మనకి మనం చూసిన తండ్రి నుండి ఎడబాటు చేయుట కీర్తనలు 22:1. ఆ తర్వాత యేసు ప్రభు యొక్క మరణం గురించి యెషయా గ్రంథము 53:12. ఈ ప్రవచనాలన్నీ తన కుమారుడైన క్రీస్తులో నెరవేరాలని తండ్రి చిత్తం అన్నమాట. ఎవరి చిత్తము? తండ్రి చిత్తం అన్నమాట. ఇవన్నీ ఆయన పంపించినటువంటి కుమారుల్లో నెరవేరాలని చెప్పేసి తండ్రి చిత్తం అన్నమాట. అవి అన్నీ కూడా పూర్తిగా నెరవేర్చి తండ్రి చిత్తం సమాప్తమైనది అని పలికింది. ఎవరు పలికింది? యేసు ప్రభు పలికిండు. నాలుగోది, ఆది పాపం నాకు సమాప్తమైనది. ఆది పాపం అంటే ఏంది? ఆది పాపం అంటే ఏంది? మన జన్మ పాపమా? ఆది పాపం అంటే జన్మ పాపం కాదు. ఆదిలో ఏవా తినవద్దన్నటువంటి పండుని ఏం చేసింది అవ్వ? మనం ఏందనక చూసినాం కదా, ఎక్కడుంది? ఆది కాండము 3వ అధ్యాయము 12వ వచనం నుంచి 13వ వచనం వరకు.
అందుకు ఆదాము,
ఇప్పుడు ఆదాము
నాతో ఉండుటకు నీవు
చదువు.
అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన
అందుకు ఆదాము, నాతో ఉండు, నాకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలమును నాకు ఇయ్యగా నేను తింటాను నేను.
ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొని నాకియ్యగా నేను తింటాననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినదని ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినదని ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటినాను. ఇక్కడ ఏమైంది? ఆదిలో ఏవ తినవద్దు అని చెప్పిన పండు తిని పాపం కట్టుకోగా, ఇక్కడ నూతన నిబంధనలోకి వచ్చేసరికి ఏం జరిగింది? నూతన ఏవ అయినటువంటి మరియమ్మ ఈ పాపాన్ని కడిగి వేయగలిగిన క్రీస్తును తన గర్భంలో మోసి ఈ పాపం నుండి రక్షణకు దోహదపడింది. అక్కడ ఆ పాత